కదా, అదిగో వాళ్ళు ఎదురు తిరిగారు, వీళ్ళు ఎదురు తిరిగారు, అటు వచ్చేస్తున్నారు ఇటు వచ్చేస్తున్నారు అని.
హ్మ్.
రేపు పొద్దున ఇప్పుడు పది పార్లమెంట్ స్థానాలు ఇస్తారట, ముప్పై దాకా అసెంబ్లీ స్థానాలు ఇస్తారంట.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే ఈ ముప్పై నలభై కోల్పోవడమే కదా.
హ్మ్.
నలభైలో నలభై నాలుగు వేసుకోవాలి, నూట అరవై మంది తెలుగుదేశం వాళ్ళు నష్టపోతారు.
హ్మ్. హ్మ్.
మరి అక్కడ సహజంగా రెవల్యూషన్ వస్తుంది కదా, తీవ్ర ఆవేశాలు వస్తాయి.
అవును.
కాకపోతే చంద్రబాబు గారు పాత నాటకం ఆడతారా లేకపోతే బాధ్యతగా ఉంటారనేది తేలాలి.
హ్మ్.
చంద్రబాబు గారు ఏం చేస్తారంటే వీళ్ళు ఒత్తిడి ఎక్కువ చేశారనుకోండి, వీళ్ళకి బీఫామ్ ఇచ్చేస్తారు.
ఆహా! హ్మ్.
ఇచ్చేసేసి ఆ తర్వాత ఏమంటారు, నేను విత్డ్రా చేపిస్తాలే అంటారు.
హ్మ్. హ్మ్.
అంటే ఒకే చోట జనసేన పోటీ చేసుద్ది, బీజేపీ పోటీ చేసుద్ది, తెలుగుదేశం పోటీ చేసుద్ది.
అప్పుడు ఇంక పొత్తెలా అవుతది?
మరి అదే అప్పుడు తర్వాత ఏమంటారు, అయిపోయాక మనం మారుద్దాంలే అంటారు.
ఫ్రెండ్లీ పోటీయా?
చివర్లో ఫ్రెండ్ చివరి అయిపోయిన తర్వాత విత్డ్రా చేసుకోవడం మనం చెప్పినా మేము పార్టీ నుంచి సస్పెండ్ చేస్తాం, సస్పెండ్ చేసినట్టు నాటకం ఆడి మళ్ళీ కొనసాగిస్తారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ గతంలో భారతీయ జనతా పార్టీ వాళ్ళకి బాగా తెలుసు, వంద సీట్లు ఇస్తానని తొంభై తొమ్మిదిలో చివరికి యాభై చెప్పించి వెంకయ్యనాయుడు గారితో ఫైనల్గా పాతికిచ్చి అందులో పన్నెండు చోట్ల మళ్ళీ ఇట్లాగే పెట్టారు.
హ్మ్. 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 హ్మ్.
చివరికి పన్నెండే గెలిచింది బీజేపీ.
హ్మ్. హ్మ్. హ్మ్.
పదమూడు చోట్లన వాళ్ళ వాళ్ళని కానీ లేదంటే ఇట్లా కానీ చేసుకొచ్చారు. మొన్నటిసారి పదిహేను సీట్లు ఇస్తానని చెప్పి ముందు పాతిక అన్నారు, పాతిక నుంచి పదిహేను చేశారు, పదిహేనులో మళ్ళీ రెండు తీసుకుని పదమూడు.
హ్మ్. హ్మ్.